ఒక కాపలాదారుడిగా ఒక గుల్లవాడిని పెట్టింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఓ రోజు రాత్రి ఏమైంది, చిమ్మని చీకట్ల గులవాడు కాపలా కాస్తుంటే ఒక స్త్రీ వచ్చింది.
ఓకే.
దగదగలతోటి, వజ్ర వైడూర్యాలతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, జుట్టంతా విరబూసుకొని పట్టు పీతాంబరాలతోటి ఆ స్త్రీ అక్కడికి వచ్చింది. వీడు భయపడ్డాడు, ఈ అర్ధరాత్రి ఇదేంది అని.
హ్మ్.
ఆమె రావటంతో మీ నవాబు గారికి చెప్పు నేను వచ్చినా అని.
ఆ!
ఇంతకు మీరు ఎవరమ్మా, మీరు ఏంది, మీ ఊరేంది, పేరేంది చెప్పుండ్రి. మరి ఆయన అడిగితే నేను చెప్పాలి కదా జవాబు.
హ్మ్.
అదంతా అక్కర్లేదురా, నువ్వు పోయి చెప్పు నేను వచ్చినాను, ఆయనకు అర్థమైపోతుంది.
ఆ!
నేను ఈ కంచి కదిలితే సామాను దొంగతనం అయితే మళ్ళీ నవాబు గారు నా తల తీసేస్తాడు రేపు పొద్దున అంటే, అరే భయపడకు, నువ్వు వచ్చే వరకు నీ సామానుకు నేను కాపలా ఉంటా, నువ్వు మాత్రం అర్జెంటుగా పరిగెత్తు అంటే వాడు పరిగెత్తి గోల్కొండ కోటకు పోయి నిద్రలో ఉన్న నవాబు గారిని లేపాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నవాబు గారు నవాబు గారు ఇట్లా ఒక స్త్రీ వచ్చింది, ఇట్టిట్లా ఎట్లున్నది రా ఆమె అంటే ఇట్టిట్లున్నదని మొత్తం వర్ణించి, పేరు చెప్తలేదు, ఊరు చెప్తలేదు, మీ నవాబు గారికి చెప్పు ఆయనకు అర్థమైపోతుంది అని చాలా ధాటిగా హుకుంతో మాట్లాడుతున్నది అనగానే నవాబు గారికి అర్థమైపోయింది ఆమె ఎవరు అనేది అర్థమైంది ఆమెకు.
హ్మ్. ఓకే.
అర్థమయ్యి ఇమ్మీడియట్గా తన తల్వారు తీసి వాడి తల కట్ చేసేసి
అబ్బా! ఆ!
వాడు చచ్చిపోయాడు.
ఆ!
నవాబు గారు పోలే.
ఆ!
తెల్లారేసరికి ఆమె రాతి విగ్రహంగా మారింది. అది భాగ్యలక్ష్మి టెంపుల్.
ఆ! భాగ్యలక్ష్మి అనేది హిందూ మతానికి సంబంధించిన దేవత.
అవును.
ఇప్పుడు ఈ నవాబుకి మన దేవతను గౌరవించి, గుర్తించి
ఈ కుతుబ్ షాహీ నవాబులందరూ షియా మతస్థులు.
హ్మ్.
తర్వాత వచ్చిన ఆసఫ్ జాహీలు అంటే మనం నిజాం నవాబులు అని అంటాం.
హ్మ్. హ్మ్.
ఇది వేరే వంశము, ఇది వేరే వంశం.
ఓకే.
కుతుబ్ షాహీలందరూ డైరెక్ట్గా ఇరాన్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు.
హ్మ్.
ఇరాన్ అంతా షియా మతం.
హ్మ్.
రెండు వర్గాలు ఉంటాయి అనుకో అట్లా, సున్నీ అండ్ షియా.
సున్ని, సియను. హ్మ్. హ్మ్.
వీళ్ళు చాలా లిబరల్ పీపుల్, వీళ్ళు ఉదారులు, సర్వమానవ సమానత్వం. తర్వాత సూఫీయిజాన్ని వీళ్ళు బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
అవును సార్. అవును.
సూఫీయిజము హిందువులకు ఆమోదయోగ్యము మరియు ముసల్మాన్లకు అందరికి కూడా. కాబట్టి దర్గాలకు హిందువులు కూడా పోతుంటారు అన్ని దర్గాలకు.
హ్మ్. ఓకే. హ్మ్.